డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలము బ్రహ్మసమేధ్యం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత బ్రహ్మేశ్వర స్వామివారి తీర్థ మహోత్సవం అంబరాన్నంటింది. వేకుజాము నుండే సముద్రంలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలము బ్రహ్మసమేధ్యంలో చొల్లంగి అమావాస్య వేడుకలు సముద్ర తీరానికి పోటెత్తిన భక్తులు. బ్రహ్మదేవుడు లింగరూపంలో కొలువై కాలభైరవుడు క్షేత్రపాలకుడిగా ఉన్న ఈ పుణ్యక్షేత్రం అతి మహిమాన్వితమైనదిగా భక్తులు భావిస్తారు. సంతానం కలగని మహిళలు రాత్రి గుడి ఆవరణలో తడిబట్టలతో నిద్రిస్తే బ్రహ్మదేవుడు కలలో దర్శనమిచ్చి వారికి పుత్రసాఫల్యం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రాత్రి జాగారం తరువాత సముద్ర స్నానం చేసి బ్రహ్మదేవుణ్ణి దర్శించుకుంటారు. తమ కోర్కెలు నెరవేరిన భక్తులు ఒక కొబ్బరి మొక్కను ఆలయ సమీపంలో నాటి మొక్కులు చెల్లించుకోవటం ఇక్కడ ఆనవాయితీ. వేకుజాము నుండే సముద్రంలో పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు.